హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి అయితే గులాబీ మొక్క ఎంత బాగా విరబూసిందో, చాలా పువ్వులు వచ్చాయండి. ఇది యాక్చువల్గా మనము ఎన్నో రోజుల నుంచి ఈ మొక్కను చూస్తూనే ఉన్నాము. ఆల్ టైమ్ ఫేవరెట్ మొక్క అండి, ఎప్పుడూ పూలు వస్తూనే ఉంటాయి. ఈ మొక్క నేమ్ వచ్చి బటన్ రోజు. చూడండి ఎంత బాగా పువ్వులు పూసాయో. అయితే ఇంత బాగా పువ్వులు పూయడానికి, ఏ గులాబీ మొక్క అయినా కానీ ఇంత బాగా పువ్వులు పూయడానికి మనము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఏదో ఒక fertilizer మొక్కలకు ఇచ్చినట్లయితే మొక్కలు బలంగా ఉండి పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. పాట్లో మొక్కలైనా సరే, నేలలో మొక్కలైనా సరే మనము ట్వంటీ డేస్కి ఒకసారి ఒక మంచి fertilizer ఇచ్చినట్లయితే మొక్కలకు మంచి టానిక్ లాగా పనిచేస్తుందండి. ఇప్పుడు మనకు రోజు ఒకటే రకం ఫుడ్ తినాలంటే బోర్ కొడుతుంది కదా. మనం వన్ వీక్ ఒకసారి నాన్ వెజ్ అట్లా తెచ్చుకుంటాము, నాన్ వెజ్ వాళ్ళైతే అట్లా చెప్తున్నాను. అదేవిధంగా రోజు రెగ్యులర్గా వాటర్ పోసేదానికంటే వాటర్ పోస్తూ ఉంటాము. అదే ట్వంటీ డేస్కి ఒకసారి ఏదో ఒకటి డిఫరెంట్గా మనం fertilizer ఇచ్చినట్లయితే వాటికి కొంచెం ఎనర్జీ వచ్చినట్టు కొంచెం మంచిగా పువ్వులు పూసి మొక్కలు బలంగా రావడానికైతే తోడ్పడుతుందండి. అయితే కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నందువల్ల ఇక్కడ చూడండి కొంచెం మొక్కలు వడలిపోయినట్టుగా అయిపోతున్నాయి. ఎండాకాలం వచ్చిందంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు కంపల్సరిగా వాటర్ అయితే ఇచ్చుకోండి, లేదంటే మొక్కలు సర్వైవ్ అయ్యేదైతే చాలా కష్టము. ఇప్పుడే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా మార్చ్ స్టార్టే కాలేదు, అయినా కానీ ఎండలు అయితే బాగా కొడుతున్నాయండి. కాబట్టి వాటర్ బాగా స్ప్రే చేసుకోండి. ఈ నేను ఈ మొక్కలకు ఈ వారం ఇచ్చే fertilizer ఏంటంటే, మనం మామూలుగా సమ్మర్లో ఏదో ఒక జ్యూస్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా, మీరు ఏ జ్యూస్ చేసుకున్నా కానీ దాన్ని అయితే పాడేయొద్దు. అదే జ్యూస్ యొక్క వేస్ట్ను మొక్కలకు ఇవ్వండి. నేను ఇక్కడ క్యారెట్ జ్యూస్ అయితే చేశానండి. ఆ క్యారెట్ జ్యూస్ చేసినాక పల్ప్ ఏదైతే ఉంటుందో ఆ పల్పును నేనైతే మొక్కలకి ఇస్తున్నాను. క్యారెట్ అనే కాదు, బీట్రూట్ జ్యూస్ చేసుకున్నా ఇవ్వచ్చు, తర్వాత వాటర్ మిలన్ జ్యూసు, మసక్ మిలన్ జ్యూసు, ఏదైనా మీరు ఏ జ్యూస్, ఈ సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ జ్యూసులు చేసుకుంటూ ఉంటారు కదా, ఆ విధంగా మనం ఏ జ్యూస్ చేసుకున్నా కానీ వాటినైతే వేస్ట్ చేయాల్సిన పని లేదండి. ఆ పల్పును, ఆ వేస్ట్ను మనం మొక్కలకైతే ఇచ్చుకున్నట్లయితే దాని నుంచి మొక్కలకు కావలసిన పోషకాలు అయితే ఏదో ఒకటి అందుతూ ఉంటాయి. ఇది క్యారెట్ నేను వడగట్టుకున్నాక పల్పు ఉంటుంది కదా, ఆ పల్పునైతే కొంచెం వాటర్ వేసుకొని పెట్టుకుంటున్నాను. ఇది యాక్చువల్గా నేను ఈ జ్యూస్ను నిన్న ఆఫ్టర్నూన్ చేశానండి. ఆ పల్పును ఇట్లా వాటర్తో కలుపుకొని నైట్ అంతా ఓవర్ నైట్ అంతా ఉంచాను. ఒక నైట్ మా నైట్ మట్టికి ఫర్మెంట్ అయ్యేలాగా ఉంచాను. అంత టైం లేని వాళ్ళు ఒక వన్ అవర్ టూ అవర్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఈ విధంగా కొంచెం ఫర్మెంట్ అయింది. ఈ ఫర్మెంట్ అయిన ఈ క్యారెట్ పల్పు ఏదైతే జ్యూస్ ఉందో అందులో నేను కొంచెము డిఏపి కలుపుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్ల డిఏపిని అయితే వేసుకుంటున్నాను. ఈ డిఏపి వేసుకొని బాగా కలుపుకున్నాక మళ్ళీ ఒక half an hour one hour పక్కన ఉంచుకొని వాటర్తో బాగా డైల్యూట్ చేసుకోండి. వాటర్తో డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. మనకు తెలుసు కదా క్యారెట్లో మంచి ఐరన్ అయితే ఉంటుంది కాబట్టి మొక్కలకైతే మంచి పోషకాలు అయితే అందుతాయి. నేను ఇక్కడ one is to five or one is to six రేషియోతో వాటర్తో అయితే డైల్యూట్ చేసుకుంటున్నాను. ఈ డైల్యూట్ చేసుకున్న వాటర్నే మొక్కలకైతే ఇస్తున్నాను. గులాబీ మొక్కలు fertilizer ఇస్తే ఎంత గ్రోత్ అయితే ఉంటుందో, ఎంత హెల్తీగా అయితే ఉంటాయో, అదేవిధంగా గులాబీ మొక్కల చుట్టూ పాట్లో మొక్కలకైనా నేలలో మొక్కలకైనా కొంచెము సాయిల్ని లూజ్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు సాయిల్ లూజ్ చేసుకోవడం వల్ల కూడా మొక్క మంచి గ్రోత్ ఉంటుంది. నెక్స్ట్ ఈ సమ్మర్ సీజన్లో ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, ఎప్పుడైతే మనం పాట్లో వాటర్ పోయనీకి వస్తామో అప్పుడు మొక్కల పైన కూడా వాటర్ని స్ప్రే చేసుకుంటూ ఉండండి. అప్పుడు మొక్కలు కొంచెం ఫ్రెష్గా హెల్తీగా ఉంటాయి. కాబట్టి ఈ రెండైతే ట్రై చేస్తూ ఉండండి. సాయిల్ను పాట్ మొదట్లో లూజ్ చేసుకోండి, తర్వాత మొక్కల పైన కూడా వాటర్ను స్ప్రే చేస్తూ ఉండండి సమ్మర్ మట్టికి. అప్పుడు చాలా హెల్తీగా మొక్కలు అయితే ఉంటాయి. నేను ఈ fertilizer ని అయితే రెండు పాట్లలో ఉన్న ఈ మొక్కలకైతే ఇస్తున్నాను. ఇవే కాదు, ఇంకా మిగతా మొక్కలు ఏవైతే ఉంటాయో గార్డెన్లో వాటికి కూడా ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మనము ట్వంటీ డేస్కి ఒకసారి ఏదో ఒక మంచి fertilizer మనం ఇప్పుడు సమ్మర్లో ఎక్కువగా జ్యూసులు చేసుకుంటూనే ఉంటాము. ఆ జ్యూస్ల యొక్క వేస్ట్ని అయితే మొక్కలకు ఇస్తూ ఉండండి. తద్వారా పువ్వులు అయితే బాగా పూస్తూ ఉంటాయి. యాక్చువల్గా గులాబీలు ఇక్కడనైతే ఒక పావు కిలోకి సెవెంటీ రూపీస్ అండి. వాళ్ళు ట్వంటీ రూపీస్ పువ్వులు ఇవ్వమన్నా ఇవ్వడం లేదు. మినిమము కాల్ కేజీ పావు కిలో పువ్వులు కొంటేనే ఇస్తున్నారు, లేదంటే ఇవ్వడం లేదు. ట్వంటీ రూపీస్ ఇవ్వమన్నా ఇవ్వడం లేదండి, అంత కాస్ట్ ఉన్నాయి పువ్వులు. కాబట్టి దేవునికి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు చిన్నగా ఈ మొక్కలను అయితే పెంచుకోవడం స్టార్ట్ చేయండి. దాని ద్వారా మనకైతే పూజకు ఎలాంటి కొరత లేకోకుండా పువ్వులు అయితే వస్తూనే ఉంటాయి. నేనైతే ఇంతవరకు పువ్వులను ఎప్పుడన్నా పండగ అప్పుడు తప్పితే మిగతా టైంలో ఎప్పుడూ పువ్వులు కొనను. మా గార్డెన్లో ఉన్నవే సరిపోతాయి. నెక్స్ట్ వీడియోలో నేను ఈ పువ్వులను హార్వెస్ట్ చేసుకొని మళ్ళీ ఏం fertilizer ఇచ్చాను అనేది చూపిస్తాను. ఈ వీడియోలోనే హార్వెస్ట్ చూపించవచ్చు, అయితే వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి. దాని ద్వారా వీడియో మామూలుగా నేను వీడియో పెట్టే టైమే ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పెడతాను, అంతకంటే ఎక్కువ ఏ వీడియో పోస్ట్ చేయను. ఏదో ఒక fertilizer ఇచ్చినప్పటి మట్టుకి సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ అవుతుంది, దాన్ని కూడా ఎవరు ఎండ్ వరకు చూడడం లేదు. కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఈ హార్వెస్ట్ ఇచ్చుకున్నాక మళ్ళీ ఒక fertilizer అయితే ఇస్తాను. అప్పుడు మొక్కలు మళ్ళీ కొత్త మొగ్గలు చిగుర్లు రావడానికి ఉపయోగపడుతుంది. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.